అందరికీ నమస్కారం అండి. బ్యాంకు ఆక్షన్లో ఒక 108 గజాల్లో ఉన్నటువంటి ఇండిపెండెంట్ హౌస్, అది కూడా G+1 అండి. ఇది ఎక్కడో కాదు, మన పోరంకి బందర్ రోడ్డు ఉంది కదా, పోరంకి లొకేషను, సీతాపురం కాలనీకి ఆపోజిట్లో ఉన్నటువంటి లొకేషన్ అన్నమాట. ఇది బీజేఆర్ నగర్ అండి. బీజేఆర్ నగరు, పోరంకి బీజేఆర్ నగర్ అంటే అందరికీ తెలుస్తుంది. కింద మీరు చూస్తున్నారు కదా, G+1 house ఇది. మొత్తం వచ్చి 108 గజాల్లో ఉంటుంది. 30 అడుగుల రోడ్డు అయితే ఉందన్నమాట ఈ ఇంటి ముందు. పడమర ఫేసింగ్లో ఉంటుంది. పోరంకి మంచి గుడ్ ప్రైమ్ లొకేషన్, చాలా తక్కువ కాస్ట్. ఎందుకంటే ఇక్కడ ఏరియాలో 29,84,000 కాస్ట్లో బ్యాంక్ ఆక్షన్లో చాలా తక్కువ ప్రైజ్కి సేల్కి అయితే రావటం జరిగింది. Auction property, bank auction property, independent house అండి. మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే 30 అడుగుల రోడ్డు ఉంది, అలాగే పడమర ఫేసింగ్ ఉంది, 108 గజాలు ఉంది, అలాగే G+1 house కూడా ఉంది. ఇండివిజువల్ హౌస్ ఇది. విజయవాడ పోరంకి సీతాపురం కాలనీకి ఆపోజిట్లో బీజేఆర్ నగర్ అండి. మెయిన్ రోడ్డుకి జస్ట్ ఒక 1.5 km అయితే ఉంటుంది. ఇది ఆక్షన్ డేట్ కూడా 28/11/2025, నవంబర్ 28వ తారీఖు అయితే ఆక్షన్ ఉందండి. ఇది విజయవాడలో G+1 house, 108 గజాలు, కేవలం 29,84,000 అయితే స్టార్టింగ్ ప్రైస్ అయితే పెట్టారు. అమౌంట్ అయితే కొంచెం పెరుగుతుంది. మీరు మమ్మల్ని సంప్రదించినట్లయితే మొత్తం మేమే దగ్గరుండి చేపించడం జరుగుతుంది. వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది, సిమెంట్ రోడ్డు ఉంది, ఇక్కడ అన్ని వసతులు ఉన్నాయి, డ్రైనేజీ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉంటుంది, అలాగే వాటర్ కనెక్షన్ కూడా ఉంది. బ్యాంకు లోన్ అయితే కనుక 60% లోన్ అయితే వస్తుంది. ఇండిపెండెంట్ హౌస్, 108 గజాలు, కేవలం 29,84,000. మిస్ చేసుకోవద్దు. Thank you.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సురేష్ నాయుడు. ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన పేజీని అయితే ఫాలో అవ్వండి, లైక్ చేయండి ఈ వీడియోని. Thank you.